అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to RTV చిత్రాలు. కీర్తి సురేష్ తాజాగా మీడియాతో ముచ్చట్లు పెడుతూ కొన్ని విషయాల మీద స్పందించింది. నాని ఫ్యామిలీతో ఉన్న రిలేషన్, జున్నుగాడితో ఉన్న అనుబంధం గురించి చెప్పింది. ఇక బన్నీ, విజయ్, చిరంజీవి ఇలా అంటూ కీర్తి సురేష్కి చాలా ప్రశ్నలు వేశారు. ఇంకా బెటర్ డాన్సర్ ఎవరు అంటూ అని అడిగితే చిరంజీవి గారి కంటే విజయ్ బెటర్ డాన్సర్ అని ఆప్షన్ ఎంచుకుంది. దీంతో ఇప్పుడు కీర్తి సురేష్ మీద తెలుగు ఫ్యాన్స్ అందరూ ట్రోల్ చేస్తున్నారు. అల్లు శిరీష్ బడీ సినిమా ఆగస్ట్ 2న అంటే ఇవాళ రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. బడీ మూవీ ఆల్రెడీ చాలా చోట్ల ప్రీమియర్స్ వేసి ప్రదర్శించారు. అన్ని చోట్ల మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అయితే బడీ గురించి తాజాగా నిర్మాత ఎస్కేఎన్ స్పందించాడు. బడీని తాజాగా ఏఎంబీలో చూశానని అద్దరిపోయింది అని చెప్పేసి చెప్పుకొచ్చాడు. ఎస్కేఎన్ ఇచ్చిన రివ్యూ మాత్రం నెట్టింట బాగా వైరల్ అవుతుంది. మరి బడీని ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో చూడాల్సిందే. హరితేజ ప్రస్తుతం తన చెల్లితో కలిసి ఆస్ట్రేలియాలో సందడి చేస్తోంది. ఇక మెల్బోర్న్లో హరితేజ చేస్తున్న అందాల ప్రదర్శనకు అందరూ షాక్ అవుతున్నారు. ఏంటి ఈమె ఇలా ఉంది, ఇలాంటి బట్టలు వేసుకుని ఫోటోషూట్లు చేస్తుందేంటి, అసలు ఏంటి ఆవిడ ఇలా మారిపోయారు అంటూ షాక్ అవుతున్నారు అందరూ నెట్టింట. హరితేజ అందాల సోషల్ మీడియాలో అయితే అద్దిరిపోయేలా ఉన్నాయి. ఇంకా తను వేసుకున్న ట్రాన్స్పరెంట్ బట్టలతో లోపలి అందాలన్నీ కనిపించేలా ఉన్నాయి. దీంతో కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, కొంతమంది వావ్ అంటూ పొంగిపోతున్నారు. తెలుగుదనం ఈషారబ్బ తాజాగా కుర్రాళ్లకి మత్తెక్కించేలా ఫోటోషూట్లు చేసి వదులుతోంది. ఆమె పెట్టిన ఫోజులు ఆ కళ్ళల్లో మాయకి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. వావ్ అనేలా ఈ బ్యూటీ తన ఫోటోస్ ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఇంకా ఆన్ స్క్రీన్ కంటే ఇలా సోషల్ మీడియాలోనే ఈషా రెబ్బా తన అందాలను ప్రదర్శిస్తూ అందరినీ మెప్పిస్తూ తాజాగా ఆమె ఫోటోస్ అయితే ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. అండ్ టోటల్ సోషల్ మీడియా అయితే షేక్ అవుతోంది. శేఖర్ మాస్టర్ తమ్ముడు మృతికి సంబంధించిన వార్తలు ఇప్పుడు అందరినీ షేక్ చేస్తున్నాయి. శేఖర్ మాస్టర్ ఎమోషనల్ గా వేసిన ఈ పోస్ట్ ఇప్పుడు అందరినీ కదిలిస్తోంది. తన తమ్ముడి మీద ఉన్న ప్రేమను శేఖర్ మాస్టర్ ఈ పోస్ట్ ద్వారా అందరికీ తెలియజేశాడు. తమ్ముడి మృతిని తట్టుకోలేకపోతున్నానంటూ కనిపిస్తోంది. మిస్యూరా తమ్ముడు అంటూ ఎంతో దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అసలేమైంది అంటూ అభిమానులు ఆరా తీస్తున్నారు. శంకర్ కమల్ హాసన్ కాంబినేషన్ లో వచ్చిన భారతీయుడు 2 ఇండియన్ 2 ఫ్యాన్స్ ని తీవ్రంగా నిరాశపరిచిందనే చెప్పొచ్చు. ఇంకా భారీ అంచనాల మధ్య జూలై 12న రిలీజ్ అయిన ఈ సినిమా ఏ మాత్రం ఆకట్టుకోలేకపోయింది. దీంతో అతి త్వరలోనే ఓటీటీలోకి ఇండియన్ 2 సినిమాని రిలీజ్ చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. నెట్ఫ్లిక్స్ లో ఈ చిత్రం అందుబాటులోకి రాబోతోంది. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈ సినిమాలో సిద్ధార్థ్, రకుల్ ప్రీత్ సింగ్ కీలక పాత్రల్లో అయితే నటించారు.
ఆపదలో ఉన్నవారికి సాయం చేయడంలో తమిళ హీరో సూర్య ఎప్పుడూ ముందుంటారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు బాధితులకి అనేక సందర్భాల్లో సాయం చేసి తన గొప్ప మనస్సు చాటుకున్నారు సూర్య. తాజాగా కేరళ వాయనాడ్ వరదలు, కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో బాధితులకి అండగా నిలిచింది Suriya and family. Kerala CM సహాయ నిధికి సూర్య, కార్తీ, జ్యోతిక కలిసి 50 lakhs ఆర్థిక సాయం అందించారు. ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ సినిమాలో ఒక్క విషయంపై ఫ్యాన్స్ బాగా హర్ట్ అవుతున్నారు. అదే జరగండి జరగండి సాంగ్ ఉంది కదా, దాని గురించి. అదేంటి ట్యూన్, బీట్స్, డాన్స్ అన్నీ అదిరిపోయాయి కదా అనుకుంటున్నారా? అవును, సాంగ్ అయితే చాలా బాగుంది. కానీ ఇప్పటి వరకు గేమ్ చేంజర్ నుంచి వచ్చిన పోస్టర్స్ చూసారా? ఎవరి బర్త్డే అయినా అప్డేట్ అయినా జరగండి సాంగ్ లొకేషన్ బ్యాక్ డ్రాప్ తోనే ఆ పోస్టర్స్ రిలీజ్ చేస్తున్నారు. దాంతో ఫ్యాన్స్ అయితే చూసి చూసి విసిగిపోయారు. జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం దేవరా సినిమా షూటింగ్ తో బిజీగా ఉన్నారు. కొరటాల శివ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమా సెప్టెంబర్ 27 ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. అయితే ఈ షూటింగ్ జరుగుతూ ఉండగానే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ ఇచ్చారు ప్రశాంత్ నీల్. ఎన్టీఆర్ 31 షూటింగ్ సెప్టెంబర్ చివరిలో మొదలు పెట్టబోతున్నట్లు సమాచారం. అయితే ఎన్టీఆర్ మాత్రం దేవరా సినిమా షూటింగ్ పూర్తయిన తర్వాతే ఈ సెట్లోకి అడుగు పెట్టే అవకాశం ఉంది. ఈ వారం సినిమాల సందడి మామూలుగా లేదు. ఏకంగా 10 సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నాయి. ఆగస్ట్ 1న అశ్విన్ బాబు శివం భజే రిలీజ్ అయింది. ఆగస్ట్ 2న అల్లు శిరీష్ బడి సినిమా అయితే రిలీజ్ అయింది. అంతేకాకుండా రాజ్ తరుణ్ తిరగబడ్రా సామి, వరుణ్ సందేశ్ విరాజీతో పాటు ఉషా పరిణయం, అలనాటి రామచంద్రుడు, తుఫాన్, యావరేజ్ స్టూడెంట్ నాని, లారీ చాప్టర్ 1 వంటి సినిమాలు విడుదలవుతున్నాయి. అజయ్ దేవగన్ నటించిన ఔరో మే కహా దమ్తా అనే హిందీ చిత్రం సైతం రేపే విడుదలవుతుంది. ప్రస్తుతం థియేటర్స్లో అయితే చాలా సినిమాలు ఆడాలి అనుకుంటున్నాయి. అండ్ అలాగే పెద్దగా పెద్ద సినిమాలు లేవు కాబట్టి మరి ఎవరు అదృష్టాన్ని దక్కించుకుంటారో చూడాలి. ప్రభాస్ కల్కి దాదాపుగా అయితే ఎండ్కి వచ్చేసింది. ఈ వారం విడుదలవుతున్న ఈ సినిమాల్లో దేనికి దానికి పాజిటివ్ టాక్ అయితే ఉంది. మంచి వసూళ్లు రాబట్టడానికి అవకాశం అయితే ఉంది. మరి వీటిలో మెప్పించే సినిమా ఏదవుతుందో, మరి ఏది వావ్ అవుతుందో, ఏది ఫట్ అవుతుందో మనమైతే వేచి చూడాల్సిందే. Thank you so much for watching. This is Sudha Ganti signing off. మీరు చూస్తున్నారు rtv.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.